మెస్సియా మినిస్ట్రీస్ వారు సమర్పించు.
ఎంతటిదైనా సరే అసలుకి చూడు, నిన్ను దేవుడు ఎందులోనూ విడిచిపెట్టడు, నిన్ను వదలడు. నిన్ను తలగా ఉంచుతాడు కానీ ఆయన తోకగా ఉంచడు. నిన్ను అప్పిచ్చువాడుగా ఉంచుతాడు కానీ నిన్ను అప్పు తీసుకునేవాడుగా ఉంచడు. నువ్వు యేసయ్యకి విలువిచ్చి చూడు. అసలు ముందు యేసయ్యకి నీ జీవితంలో ప్రాముఖ్యతనిచ్చి చూడు. యేసయ్యే నా సర్వం, యేసయ్య కోసం ఏదైనా వదిలేస్తానన్న మనసు కలిగి ఉండు నువ్వు. గొప్ప కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి అంతే. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మనం ఒక్కసారి ఆలోచన చేస్తే అబ్రహాము లేక లేక పుట్టిన బిడ్డండి. సహజంగా దేవుని కంటే బిడ్డ మీద కొంచెం ప్రేమ ఎక్కువ ఉండొచ్చు. కళ్ళ ముందు కనపడుతున్నాడు కదా, బుడిబుడి నడకలు నడుస్తూ బుడిబుడి మాటలు మాట్లాడుతూ ఎంత చక్కగా ఇంట్లో తిరుగుతుంటే ప్రేమ ఉప్పొంగిపోతుంది అబ్రహాంకి. లేక లేక పుట్టిన బిడ్డ, వృద్ధాప్యంలో పుట్టిన బిడ్డ అట్లా ఎదుగుతూ ఉంటే ఎంత సంతోషంగా ఉందో అబ్రహాంకి, ఎంత ఆనందంగా ఉందో. ప్రేమ ఎక్కువైపోతుంది. ఒక రకంగా దేవుని మీద కంటే కొంచెం ప్రేమ ఇటే తూగుతుంది అప్పుడప్పుడు. ఆ తూకం వేస్తే కాటాలో ఒకవైపు యేసయ్య, ఒకవైపు ఇస్సాకు. ఇస్సాకు పెడితే ఒకప్పుడు ఈ బిడ్డలు లేనప్పుడు ఫుల్ యేసయ్యే తూగుతూ ఉండేవాడు. ఎప్పుడు దేవుడే సర్వసృష్టికర్తే, సైన్యములకు అధిపతి యెహోవే ఎప్పుడు అబ్రహాంకి తూగుతూ ఉండేవాడు, విలువైన వాడుగా ఉండేవాడు. ఈ ఇస్సాకు వచ్చిన తర్వాత కొంచెం కాట ఇటుకు దిగుతూ ఉంది, ఇటు తూగుతుంది. దేవాది దేవుడు గమనించాడు, అరే రే రే రే, నేను బిడ్డనిచ్చిన తర్వాత కొంచెం అబ్రహాం ఏమైనా, దేవునికి అర్థమైపోద్ది ఎవరి హృదయం ఏంటో ఎవరి మనసు ఏంటో. కొంచెం ఏమైనా కాస్త తేడా పడ్డాడే అబ్రహాం అనుకొని అప్పుడు పరీక్ష పెట్టాడు, అసలు అబ్రహాం పరిస్థితి ఏంటో చూద్దామని. మనకు తెలుసు ప్రియులరా, అబ్రహామును దేవుడు అడిగాడు, నీ బిడ్డను నాకు బలివ్వంటే కాట తూగుతుంది, ప్రేమ అంతగా ఉంది అబ్రహాముకి. కానీ అబ్రహాము దేవునికి మాటకే విలువిచ్చాడు, దేవునికి విలువిచ్చాడు అంతే. అయ్యా నీవు నాకు ప్రాముఖ్యమయ్యా, ఇవన్నీ కాదు నాకు ప్రాముఖ్యం. ఈ బిడ్డల్ని, ఇటువంటి బిడ్డలను 100 మందిని ఎత్తావు నువ్వు, నీకంటే నాకు ఎక్కువే ఉంది. తీసుకెళ్ళాడండి చివరి వరకు కట్టెలు పేర్చి కట్లు మరి ఇస్సాకుని చేతులు కట్టేసి పడుకోబెట్టి కత్తెత్తాడంటే అవుట్. ఒక్క సెకను ఇస్సాకు చనిపోతాడు, ఒక్క సెకను మాత్రమే ఉంది. అంటే ఎంత విలువిచ్చాడో చూడండి అబ్రహాం. ఆ భక్తులండి, అలా దేవుని కొరకు వాళ్ళు నిలబడ్డారండి, దేవునికి విలువిచ్చారండి. అందుకే దేవుడు వారిని వాడుకున్నాడు, చరిత్రలో నిలబెట్టాడు, వారిని చరిత్రలో నిలబెట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మోషేని మనం ఒక్కసారి చూస్తే, మోషేకి యుక్తకాలం వచ్చిన తర్వాత, అంటే యవ్వనస్తుడైన తర్వాత తను ఎక్కడ పెరుగుతున్నాడో అర్థమైంది, తాను ఎవరి బిడ్డో అర్థమైంది. తన జాతి ఏమో భయంకరంగా ఇబ్బందులు పడతా ఉన్నారు, బాధలు పడతా ఉన్నారు, కష్టాలు పడతా ఉన్నారు, కొట్టించుకుంటున్నారు, మరి సరిగ్గా ఆహారం లేదు, ఎట్టి చాకరీ చేస్తున్నారు. వారిని చూశాడు, అది మా జాతి, దేవుని పిల్లలు, దేవునికి సంబంధించిన పిల్లలు ఎట్టి చాకరీ చేస్తున్నారు. ఇతనేమో రాజభోగం, అంతఃపురంలో పెరుగుతున్నాడు, కోరిన తిండి, కోరిన మరి ఏది కోరుకుంటే అది అబ్రహాం ముందుకు వస్తుంది, అబ్రహాం ముందుకు వచ్చిద్ది, కొండ మీద కోతిని తెమ్మన్నా తీసుకొస్తారు. అటువంటి స్థితిలో ఉన్నాడు. తెలుసుకున్న తర్వాత నా బోటోడైతే అబ్బాయి ఏముందిలే పాని, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారులే, నన్ను దేవుడైతే సేఫ్ హ్యాపీగా అంతఃపురంలో ఉంచాడు. తర్వాత రాజు ఆయనే, రాజ్యాన్ని పరిపాలించడానికి ఆయనే రాజు. ప్రభునందులరా, మోషే చరిత్ర మనకు తెలుసు కదా. జమ్ము పెట్టెలో పెట్టి వాళ్ళ అమ్మ పాప నీళ్ళల్లో వదిలితే ఆ రాణికి దొరుకుతాడు, రాకుమారికి. ఆమె తీసుకెళ్ళి పెంచిద్ది. ఆమె ద్వారా అంతఃపురంలో ఎదిగి యవ్వనంలోనికి వస్తాడు, అన్ని విద్యలు నేర్చుకొని. కమ్మగా హ్యాపీగా ఉండొచ్చు అంతఃపురంలో, కమ్మగా హ్యాపీగా తింటా, కోరింది తింటా, కోరిన విధంగా హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు. కానీ ఐగుప్తు ధనము కంటే మరి సొంత జనులు లేక దేవుని బిడ్డలతో శ్రమ అనుభవించుట మేలని చెప్పి సమస్తమును విడిచిపెట్టి దేవుని కొరకు, దేవునికి విలువిచ్చి దేవుని కార్యాలు చేయటం కొరకు సమస్తమును విడిచి వాళ్ళతో కలిసిపోయాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎవరికి విలువిచ్చాడు అక్కడ? మోషే దేవునికి విలువిచ్చాడు. అందుకే దేవుడు మోషేని బలంగా వాడుకున్నాడు, ఒక గొప్ప నాయకుడిగా వాడుకున్నాడు. అన్ని లక్షల మందిని, 20 లక్షల మందిని పైగానే కొన్ని సంవత్సరాలు, దగ్గర దగ్గరగా 40 సంవత్సరాలు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసి ఎర్ర సముద్రం లాంటి దాన్ని పాయలుగా చేసి నడిపించాడు. అంతగా మోషేని వాడుకోవటానికి కారణం, మోషే అంత అద్భుతంగా ఆయన కృపలో వర్ధిల్లి అనేక మంది, అనేక లక్షల మందిని నడిపించడానికి గల కారణం దేవుణ్ణి విలువైనదిగా చూశాడు, ధనాన్ని కాదు. ఇలా చెప్పుకుంటా పోతే బైబిల్లో చాలామంది దేవునికి విలువిచ్చారు. దేవునికి విలువిచ్చి, దేవుని మాటకు విలువిచ్చి, దేవుని కార్యాలకు విలువిచ్చి దేవుని మార్గంలో ముందుకు వెళ్ళారు. వారు చరిత్రలో నిలిచిపోయారు. ఇక్కడ మరియ కూడా మనం చూస్తే దేవునికి, యేసయ్యకి విలువిచ్చింది. పోతే పోయింది అతరు, నా యేసయ్య కంటే నాకు ఎక్కువేముంది అని చెప్పి యేసయ్యకు విలువిచ్చి యేసయ్య పాదాల మీద పోసి తన తల వెంట్రుకలతో తుడిచినట్టు మనం చూస్తూ ఉన్నామండి. ఎంత గొప్ప సంగతి అండి. యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను, ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండును. స్త్రీకి మరి వెంట్రుకలు అనేవి చాలా విలువైనవి, గౌరవప్రదమైనవి, అందమైనవి కూడా. అటువంటి ఆ ఎంట్రుకలతో యేసయ్య పాదాలు తుడుస్తుందంటే ఇక పరిపూర్ణంగా ఇక ఆయన మీద ఆ విధంగా ప్రేమ, విశ్వాసం, నమ్మకం పెట్టుకొని ఇక యేసయ్యే నా జీవితం. ఆహా, ఎంత మరియ మనస్సు నిజంగా ఎంత గొప్పదండి, ఎంత గొప్పది మరియ మనస్సు, ఎంత ప్రేమండి, ఎంత పిచ్చి ప్రేమండి యేసయ్య అంటే. అదండి ఆ విలువ యేసయ్యకి ఇస్తున్నామా? ఆ విధంగా యేసయ్యని ప్రేమిస్తున్నామా? ఆయన కొరకు ఏదైనా త్యాగం చేసేవారంగా ఉన్నామా? ఆ బుద్ధి మనలో ఉందా? ఆ మనస్సు మనలో ఉందా? వారు ధన్యులు, వారు తప్పకుండా ఆశీర్వదించబడతారు, దీవించబడతారు అని ఈ సమయంలో ఒక దైవజనుడిగా మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను.